నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే సవడాలు టమాటా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు ఈ రెసిపీ ఎలా తయారు చేసి మీకు అర్థమవుతుందండి. మరి ఈ విధంగా ట్రై చేసి చాలా బాగుంటుంది. టమాటాలో కానీ దోసకాయలో కానీ అలా వేసుకొని చేసుకుంటే ఈ సవడాలతోనే ఎండి చేపలతోనే చాలా బాగుంటుందండి. అసలు ఎంత కమ్మగా వచ్చిందంటే అంత కమ్మగా వచ్చింది. చెపాతి, రోటీ, పుల్కా, దోశలకు కూడా తినొచ్చు, అన్నంలోకి కనుక ఎంత బాగుంటుందంటే ఒకసారి ట్రై చేసి చూడండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ టమాటా తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. మీరు ఇంట్లో పర్సన్ని బట్టి ఈ పదార్థం రెడీ చేసుకునడం ఉంటుంది. ఈ విధంగా రెడీ చేసుకోండి. ఇక్కడ నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను సవడాలు. శుభ్రంగా వేడి నీళ్ళల్లో ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించేసి తీసుకోవాలి. వీటిని ఈ విధంగా ఉడికించుకోవాలండి. దాంట్లో ఉన్న డస్ట్ ఏమన్నా చిర చికాకుంటే మాత్రం శుభ్రంగా వేడి వేడి నీళ్ళతోని బయటికి వెళ్ళిపోతుంది కాబట్టి ఇలా ఉడికించేసుకోవాలన్నమాట. నీట్గా చేసుకోవాలి. వీటిని ఉడికించేసి ఆ పైన ఉన్న ఏమన్నా చెత్త చెదారం లాంటిది ఉంటే తీసి పక్కన పెట్టుకొని ఇలాగ ఫ్రెష్గా కడిగి పక్కన పెట్టేసాను. ఈ విధంగా ఇలా ట్రై చేయండి. ఇలా నీట్గా పక్కన పెట్టేసి మిగతా ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. ఒక ఆరు పావులు అయితే ఆయిల్ వేసుకున్నాను. కొంచెం టమాటా ఎక్కువ ఉంది కాబట్టి, పదార్థం ఎక్కువ చేస్తున్నాను కాబట్టి ఆయిల్ ఎక్కువ వేసాను. ఇది కొంచెం వేడైన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాము. ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని చిన్న ముక్కలు కట్ చేశాను. అలాగే ఒక పది పచ్చిమిర్చి కూడా వేసాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఈ విధంగా వేసుకోండి. నేను పోపు గింజలు వేయడం మర్చిపోయానండి. ఈ స్టేజ్లో వేసేసుకోండి. ముందుగా పోపు గింజలు వేసేసి తర్వాత ఉల్లిపాయలు వేసేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోవాలి అంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా ఉడికిపోతాయి. తెలవని వారు ఎవరైనా ఉంటే అబ్జర్వ్ చేయండి ఈ విషయాన్ని. ఈ విధంగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఒక స్పూన్ ఉన్నరైతే పసుపు తీసుకున్నాను. కొద్దిగా పసుపు ఎక్కువే పట్టిద్ది. ఒక స్పూన్ ఉన్నర పసుపు తీసుకున్నాను. ఒక చిటికడంతా మెంతిపొడి తీసుకున్నాను. ఈ విధంగా రెండు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. మెంతిపొడి దేనిలోనైనా వేసుకొని కర్రీ ట్రై చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి మెంతిపొడి వేసి చేసుకోవడానికి. మరి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఉడికించుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి తీసుకున్నాను. ఒక స్పూను అల్లం పేస్ట్ తీసుకున్నానండి. ఇది కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించేసుకుందాం. ఈ విధంగా అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ అయితే గరం మసాలా వేసాను. ఈ మసాలాలు కూడా చాలా తక్కువ అండి.
ఒక స్పూను పెద్ద స్పూన్ కారం వేసాను. మీ టేస్ట్ తగినట్లు చూసి వేసుకోండి. కారం అయితే ఎంతవరకు తినగలరో అంతవరకు వేసుకోండి కారము. మరి ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం కడిగి శుభ్రంగా ఉంచుకున్న సవడాల ముక్కలు అయితే ఇందులో వేసేసుకొని ఎండు చేపలు సవడాల ముక్కలు ఇలా ఉప్పు కారం పట్టే విధంగా వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేసుకొని ఉంచుకున్న టమాటా ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసుకొని వీటిని ఉడికించేసుకుందాము. ఇప్పుడు మసాలా మనం అల్లం పేస్ట్ ఇవన్నీ మసాలాలు ఉప్పు కారాలు అన్నీ వేసుకున్న మసాలాలు టమాటా ముక్కలు కూడా పెడితే చాలా బాగుంటుంది రుచిగా అయితే. మరి ఈ విధంగా ఒకసారి అంతా కలుపుకొని ఇలా ఉడికించేసుకుందాము. ఈ టమాటా ముక్కలను కూడా ఈ విధంగా ఉడికించేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టి ఉడికించేసుకోవాలి. అలాగే ఇది అడుగు పట్టకుండా కూడా చూసుకోవాలండి, దగ్గరుండి కలుపుతూ ఉండాలి. ఈ విషయాన్ని అబ్జర్వ్ చేయండి. మనకి ఇలా కలుపుతూ ఉండకపోతే మాత్రం అడుగు పడుతుంది, మాడిపోయిన స్మెల్ వస్తుందండి ఈ విధంగా కలుపుకోకపోతే. మరి తెలియని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా అబ్జర్వ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా వీడియో మిస్ అవ్వకుండా చూడండి. మరి చూడటమే కాకుండా ఒక లైక్ ఇవ్వండి, తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేసి నాకు ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. చూడండి మనకి కర్రీ ఉడికిపోయింది, ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. ఇక్కడ కొన్ని వాటర్ వేసుకున్నాము. కొంచెం ముక్కలు పదనగా ఉన్నాయిగా ఉడకడా ఉడకాలి కాబట్టి మరి ఉడకాలి అంటే కొన్ని వాటర్ కూడా వేసుకొని ఉడికించుకుంటే మనకి కర్రీ కూడా మొత్తం కూడా ఉడికిపోతున్నాయి. ముక్కలు అయితే టమాటా ముక్కలు, మనం వేసిన ఎండు చేపలు, సవడాల ముక్కలు ఏవైతే ఉన్నాయో ఉడికిపోతాయి. మరి ఈ విధంగా ఉడికించేసుకుందామండి. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. మసాలాలు చాలా తక్కువగా వేసి వండాను. ఎంత కమ్మగా వచ్చిందంటే అంత కమ్మగా వచ్చింది. చపాతీ, రోటీ, పుల్కా, దోశ అన్నంలోకి చాలా బాగుంటుంది. మంచి టేస్టీగా కుదిరిందండి ఈ కూర అయితే. మరి ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ఇలాగ ట్రై చేయండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటున్నాను. ఈ విధంగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. అలా కలుపుకొని మన కర్రీ అయితే దగ్గరికి వచ్చేసింది చూడండి. మనం వేసిన వాటర్ కూడా ఉడికిపోయింది మనకి. ఇంకా ఈ విధంగా ఉంటే మనకి చాలా తినడానికి బాగుంటుంది. మరి లూజుగా లేకుండా మరీ గట్టిగా లేకుండా ఈ విధంగా ఉడకబెట్టుకొని తినాలండి. మరి చూడండి దగ్గరికి అయిపోయింది కర్రీ అయితే, ఉడికిపోయింది మనకి. దీన్ని ఇప్పుడు మనము డిష్ అవుట్ చేసుకుందాము. ఈ కర్రీ మొత్తం అవ్వడానికి మనకి ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది. ఎందుకంటే టమాటా ముక్కలు ఉడకాలి కాబట్టి ఒక ఇరవై నిమిషాలు పట్టింది, పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు పట్టింది. ఈ విధంగా ఉడికించేసుకోవాలి. మనకి ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది కదా, ఈ విధంగా ఆయిల్ పైకి సపరేట్ అయితే మనకు రెడీ అయిపోయిందని అర్థం. చూడండి ఎంతో గుమగుమలాడే చేప కర్రీ రెడీ అయిపోయింది. ఎండు చేప సవ కర్రీ రెడీ అయిపోయింది, సవడాలు టమాటా కర్రీ. మరి మీరు కూడా మీ ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోండి, మీ వాళ్ళకి రుచి ఉంచండి. ఎలా ఉందో మా కామెంట్ చేయటం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. నచ్చింది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరిన్ని వీడియోలు కావాలంటే, ఇంట్రెస్టింగ్ వీడియోలు కావాలంటే మీకు ఇలాగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అందుతుంది.
అందుకని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. Thank you, bye bye, thank you.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో ఆ, చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము ఆ, చేసి ఇది మా ఇంట్లో వాళ్ళకి తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఆ, ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా ఆ, ఆ, దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.